ఈరోజు బైబిల్లో చాలామందికి తెలియని కాని అద్భుతమైన కథ Barzillai కథ. దావీదు రాజు తన కుమారుడు అబ్షాలోము తిరుగుబాటుతో ప్రాణాల కోసం పారిపోతున్నాడు. అరణ్యంలో ఆకలితో, అలసటతో, భయంతో అతని సైన్యం బలహీనంగా ఉంది. అన్ని వైపులా అవిశ్వాసం. దావీదును వదిలి వెళ్లిన ప్రజలు. అప్పుడు ఒక వృద్ధుడు ముందుకు వచ్చాడు. Barzillai గిల్యాదీయుడు, వయస్సు ఎనభై ఏళ్లు. కాని అతని హృదయం యువకుడిలా ప్రేమతో నిండింది. అతడు మంచాలు, దుప్పట్లు, గోధుమలు, తేనె, పాల ఉత్పత్తులు దావీదు మరియు అతని సైన్యానికి కావలసిన ప్రతిదాన్ని తీసుకొచ్చాడు. ఎందుకంటే అతడు చెప్పాడు, రాజు కష్టంలో ఉన్నాడు, నేను సహాయం చేయాలి. ఈ వృద్ధుని దయ వల్ల దావీదు బతికాడు, బలపడాడు, తిరిగి రాజ్యాన్ని పొందాడు. తరువాత దావీదు అతన్ని రాజభవనానికి ఆహ్వానించి గౌరవంతో జీవింపజేయాలనుకున్నాడు. కాని Barzillai వినయంగా అన్నాడు, నాకు నా వయస్సులో ఇది అవసరం లేదు రాజా, నా పిల్లలను ఆశీర్వదించు. దావీదు అతడి కుటుంబాన్ని దీవించాడు. ఈ కథ మనకు నేర్పేది, దేవుని కోసం మనం చేసే చిన్న మంచి పని కూడా ఎవరో ఒకరి జీవితాన్ని రక్షించగలదు. మనసుతో చేసిన సహాయం దేవుడు ఎప్పటికీ మరచిపోడు. ఇలాంటి మరిన్ని బైబిల్ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.